ఆ మధ్యన అదేదో గూఢచారి అని ఒక సినిమా వచ్చింది. ఈ మన అక్కినేని వాళ్ళ అమ్మాయి దాంట్లో గూఢచారి నాయకురాలి పాత్ర పోషిస్తే తర్వాతన మంచి సినిమా చక్కగా వచ్చినటువంటిది. అందులో గూఢచారులు ఎలాగంటే వేరెవర్ you are అంటే నువ్వు ఎక్కడున్నా వెంటాడతాం అనేటటువంటి ఒక అద్భుతమైనటువంటి సినిమా, మంచి సినిమా వచ్చింది. దానికి కరెక్ట్ సాక్ష్యం మోసాద్ సరిపోతుంది, ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి మోసాద్. ఇప్పుడు తాజాగా హమాస్ చీఫ్ని లేపేసింది, అదే సమయంలో హెజ్బుల్లా చీఫ్ని కూడా లేపేసింది. తన శత్రు ప్రపంచంలో ఎక్కడున్నా వెంటాడి వేటాడటం అనే దాంట్లో దానికి మొహమాటమే లేదు, కరెక్ట్ అటాకే చేస్తుంది. వాస్తవంగా ఈ మధ్య కాలంలో చూసుకుంటే కనుక 2004 నుంచి దాని శత్రువులు హమాస్ ఆధ్యాత్మిక నేత అహ్మద్ యాసిన్ ప్రయాణిస్తున్న హెలికాప్టర్ మీద క్షిపణితో దాడి చేసి 22/3/2004లో లేపేసింది. 2004 4/17 తారీఖున కారు మీద క్షిపణి దాడి చేసి హమాస్ నేత అబ్దుల్ అజీజ్ అల్ డంటిసీని హత్య చేసింది. 2004 10/21 గాజా నగరం మీద మాస్టర్ బాంబర్తో గగంతాల దాడి జరిపి సైన్యంలో నెంబర్ 2గా ఉన్నటువంటి అద్నాన్ అల్ గౌల్ని లేపేసింది. 2009 జనవరి 1న హమాస్ రాజకీయ నేతలు కర్రగొట్టిన వాడిగా పేరు పొందినటువంటి మత పెద్ద నిజార్ రయ్యద్ని హత్య చేసింది. ఆయనతో పాటు ఇద్దరు భార్యలు, 7 పిల్లలు కూడా ప్రాణాలు కోల్పోయారు. అలాగే 2018 ఏప్రిల్ 22న హమాస్ ఆయుధ నిపుణుడు 10 మొహమ్మద్ అల్ బాత్ష్ ఓ మసీదుకి వెళ్లేందుకు కౌలాలంపూర్ ప్రయాణిస్తుండగా మోటార్ సైకిల్ మీద వచ్చిన వాళ్ళు కాల్పులు జరిపి ప్రాణాలు తీశారు. అలాగే 24/3/13న ఇజ్రాయెల్ పౌరులు యూదులను లక్ష్యంగా చేసుకుని అంతర్జాతీయ ఉగ్రవాద కార్యకలాపాలు చేపడుతున్నారన్న ఆరోపణ మీద హదీ ముస్తఫా అనే వ్యక్తిని డ్రోన్ దాడిలో హత్య చేసింది. అట్లాగే 24/7/12న హమాస్ సీనియర్ కమాండర్ అమన్ షోవదే మీద గగంతాల దాడి జరిపి ప్రాణాలు తీశారు. ఇప్పుడు తాజాగా చూస్తే ఓ పక్కన హెజ్బుల్లా చీఫ్ని, ఇంకో పక్కన ఇరాన్లో ఉన్నటువంటి హమాస్ చీఫ్ని, అంటే తమకి ప్రత్యర్థులు కాదు, తమ దేశానికి ముప్పు అనుకున్న వాళ్ళని ప్రపంచంలో ఎక్కడున్నా వేటాడి వెంటాడి వాళ్ళని హతమారుస్తుంది అన్నటువంటి సాక్ష్యం మరోసారి ప్రస్ఫుటమైంది.